హాయ్ హలో ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? Welcome to Shanthisri 456 అండి. ఏంటి ఇంత gorintaku తెచ్చింది అని అనుకుంటున్నారా? దీన్ని నేను ఎన్ని రకాలుగా యూజ్ చేసుకుంటాను అనేది మీతోటి షేర్ చేసుకుంటాను. ఈ gorintaku తోటి మీరు ఎన్ని రకాలుగా యూజ్ చేసుకుంటారు అనేది నాతోటి కామెంట్ బాక్స్లో షేర్ చేసుకోండి. తెలియని వాళ్ళకు ఉంటే తెలియజేస్తాను. నేను దీన్ని రెండు రకాలుగా విడదీసుకున్నాను. నేను తెచ్చుకున్న గోరింటాకును ఒకదాన్ని మిక్సీ జార్లో మొత్తం నిండుగా వేసుకున్నాను. అందులో కొంచెం షుగర్ వేసుకున్నాను. దీన్ని కాళ్ళకు చేతులకు పెట్టుకోవడానికి యూజ్ చేస్తాను. ఒక నిమ్మకాయ మొత్తం పిండుకొని అందులో కొన్ని వాటర్ వేసి మిక్సీ పట్టుకున్నాను. ఇవన్నీ మాకు తెలియదా అంటారేమో, తెలుసు అందరికీ, కానీ నేను చెప్పే పద్ధతి తీరు చెప్తున్నానండి. ఇవన్నీ మెత్తగా మిక్సీ పట్టుకున్నాను. పట్టుకొని దానిని ఒక గిన్నెలోకి తీసుకున్నానండి. ఇప్పుడు మనం మిగతా gorintaku ఉంది కదా, దాన్ని కూడా ఎలా మిక్సీ పట్టుకోవాలో చూపిస్తాను. దీన్ని కాళ్ళు చేతులకు పెట్టుకోవడానికి ఇలా మెత్తగా మిక్సీ చేసుకున్నాను. ఆ మిగతా గోరింటాకులో ఒక 10 మందారాలు, 15 మందార ఆకులు, ఒక 2 కళ్యామాకు రెబ్బలు, ఒక 2 వేపాకు రెబ్బలు వేసుకున్నానండి. కలబంద కూడా వేసుకోవచ్చు. ఒక హాఫ్ నిమ్మ చెక్క వేసుకున్నాను. ఇవన్నీ వేసుకొని హెయిర్కు హెయిర్ ప్యాక్ లాగా పెట్టుకుందామని ఇవన్నీ మిక్సీ పట్టుకున్నానండి. ఇలా మనం ఇవన్నీ మిక్సీ పట్టుకొని హెయిర్ ప్యాక్ పెట్టుకున్నాం అనుకో, మన వైట్ హెయిర్ ఉన్న కాడ మొత్తం వెంట్రుకలు మొత్తం హెయిర్ మొత్తం రెడ్గా అవుతాయి. మనము మెహందీ పెట్టని అవసరం లేదు. మెహందీ పౌడర్ బయట దొరుకుతుంది కదా, అది పెట్టనవసరం లేదు. ఇట్లా మనం ప్యాక్ వేసుకుంటే సరిపోతుంది. నేను నెత్తికి పెట్టుకుందామని, తలకు పెట్టుకుందామని నేను ఇలా మిక్సీ పట్టుకున్నానండి. ఇలా నేను హెయిర్ ఉన్నప్పుడు 1 మంత్కి ఒకసారి అయినా పెట్టుకునేదాన్ని. ఇప్పుడు నాది షార్ట్ హెయిర్ అయింది, చాలా వెంట్రుకలు ఊడిపోతున్నాయండి. చూడండి ఎంత పల్చగా అయిపోయిందో. నేను మొన్ననే రీసెంట్గా తిరుపతిలో వెంట్రుకలు ఇచ్చొచ్చాను. హెయిర్ గ్రోత్ ఉంది కానీ ఎందుకో ఈ మధ్యలో చాలా ఊడిపోతుంది. ఈ ప్యాక్ ఒకసారి పెట్టుకుందామని ఇలా వేసుకుంటున్నానండి. మీకు కూడా యూజ్ అవుతుందని నేను వీడియో మీతోటి షేర్ చేసుకుంటున్నాను. ఇలా మొత్తం ప్యాక్ వేసుకొని ఒక 1 అవర్ ఉంచుకుంటాను. ఉంచుకున్న తర్వాత మామూలుగా తలస్నానం చేస్తానండి. షాంపూ గిట్లా ఏమీ పెట్టాను. మన హెయిర్స్ కూడా చాలా సిల్కీగా ఉంటాయి. ఇలా పెట్టుకుంటే మనం కలర్ గిలర్ బయట దొరికే కలర్స్ కన్నా ఇలా 1 మంత్కి ఒకసారి మన హెయిర్కు ప్యాక్ వేసుకుంటే కూడా చాలా మంచిదండి. మన తలలో ఉన్న వేడి కూడా తీసేస్తుంది ఈ gorintaku.
కాళ్ళకు పెట్టుకుంటాను. ప్రతిసారి gorintaku కాళ్ళకు, చేతులకు, హెయిర్కు పెట్టుకుంటానండి. మన తలలో ఉన్న వేడి, కాళ్ళలో చేతులలో ఉన్న వేడి కంపల్సరీ తీసేస్తుంది. నేను ఇలా కాళ్ళకు మొత్తం ఫిలప్ చేసేసుకొని కవర్లు కట్టుకుంటాను. మనం బయట నడవచ్చు, మనం అటు ఇటు తిరగచ్చు. ఈ కవర్ల ఐడియా మాత్రం మా మమ్మీదేనండి. మా మమ్మీ సేమ్ ఇలానే చేస్తుంది. నాకు కూడా చెప్తే నేను ప్రతిసారి ఇలానే కట్టుకుని పెట్టుకుంటాను. చూడండి, ఒక 1 అవర్ ఉంచుకున్నాను. తలకు, చేతులకు, కాళ్ళకు ఎంత బాగా రెడ్గా ఎర్రగైందో చూసారా. కాళ్ళకు మొత్తం చూడండి, అరికాలు మొత్తం పెట్టుకున్నాను. ప్రతిసారి ఇలానే పెట్టుకుంటాను. నేను పెట్టుకున్నప్పుడు మీతోటి షేర్ చేసుకుంటాను. నా మడిమెలు ఒక్క కాలు కూడా చూడండి క్రాక్ లేవు. ఇలా పెట్టుకుంటే మనం బాడీలో ఉన్న వేడి మొత్తం తీసేస్తుంది. నేను తలకు పెట్టుకున్న నా హెయిర్ ఎలా ఉందో
వైట్ హెయిర్ చూడండి ఇలా రెడ్గా అయ్యాయి. బ్లాక్ హెయిర్ బ్లాక్ హెయిర్ లెక్కనే ఉంటాయి. ఇటేం కలర్ చేంజ్ కావు మనం గోరింటాకు పెట్టుకుంటే. చూడండి, కలర్ వేయని అవసరం లేదు. నేనైతే వేసుకోను, మీరు వేసుకుంటే వేసుకోవచ్చు. ఇలానే దీనిపై నుంచి నేను ఇలానే వేసుకుంటాను. హెయిర్స్ కూడా చూడండి చాలా సిల్కీగా ఉన్నాయి.